హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ప్రస్తుతము చాలామంది సద్వినియోగం చేసుకుంటున్న ప్రాజెక్ట్స్లలో ఈ Treasure NFT అనేది కూడా one of the important project అండి. చాలా ఎక్కువ మంది ఈ ప్రాజెక్ట్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మినిమము $100తో ఈ ప్రాజెక్ట్ని ఎవరైనా కానీ సద్వినియోగం చేసుకోవచ్చు. ఓకేనా? చాలామంది సద్వినియోగం చేసుకుంటున్న ఈ ప్రాజెక్ట్లో విత్డ్రాల్ ప్రాసెస్ అనేది చాలామందికి అర్థం కావట్లేదు. చాలామంది నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు, ఆ విత్డ్రాల్ ప్రాసెస్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి ఏంటనేది అడుగుతున్నారు. సో వారందరి కోసము ఈరోజు ఈ వీడియోలో నేను విత్డ్రాల్ సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి, ఏ ఏ అడ్రస్లు అక్కడ అప్డేట్ చేయాలి అనే విషయాన్ని నేను మీకు ఈరోజు ఈ వీడియోలో తెలియజేస్తాను. మనము Withdraw సెట్టింగ్స్ని సెట్ చేసేటప్పుడు ముఖ్యంగా మనకి 4 యాప్స్ రెడీగా ఉండాలి. ఓకేనా? ఒకటి వచ్చేసి ఇక్కడ చూడండి, ఒకటి వచ్చేసి Treasure NFT app. ఓకేనా? అండ్ తర్వాత వచ్చేసి Treasure NFT registration అప్పుడు మీరు ఏ ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడి ఆన్లో ఉండాలి, ఓపెన్లో ఉండాలి. ఓకేనా? తర్వాత గూగుల్ ఆథెంటికేషన్ యాప్ అండ్ అలాగే మీ Trust Wallet. ఓకేనా? ఇవి 4 మాత్రమే మీరు రెడీగా ఉంచుకోవాలి. రిమైనింగ్ యాప్స్ అన్నీ క్లోజ్ చేసేయండి. ఇవి 4 ఉంచుకోవాలి. ఎందుకు అంటే మనము అడ్రస్ని అప్డేట్ చేసేటప్పుడు మెయిల్కి ఒక నోటిఫికేషన్, మెయిల్కి ఒక కోడ్ వస్తుంది. ఆ కోడ్ 60 సెకండ్స్ మాత్రమే వ్యాలిడ్లో ఉంటుంది. ఓకేనా? అండ్ తర్వాత ఈ గూగుల్ ఆథెంటికేషన్ సంబంధించిన ఒక కోడ్ ఎంటర్ చేయాలి. ఇది 30 సెకండ్స్ మాత్రమే వ్యాలిడిటీలో ఉంటుంది. సో వెరీ షార్ట్ పీరియడ్ కాబట్టి మనము త్వర త్వరగా ప్రాసెస్ని కంప్లీట్ చేయాలి. కాబట్టి ఇవి 4 యాప్స్ మాత్రమే మీరు ఆన్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ముందుగా మీ Treasure NFT దాంట్లోకి లాగిన్ అవ్వండి. ఇక్కడ చూడండి, మీరు మీ Treasure NFT యాప్లోకి వెళ్ళిన తర్వాత మీకు కింద అడుగు భాగంలో 4 ఆప్షన్స్ ఉంటాయి. స్టేకు, ఎరను, రిజర్వు, అసెట్స్, my. ఓకేనా? ఈ ఆప్షన్స్లో మీరు అసెట్స్ అని ఉంది కదా, ఈ ఆప్షన్ దగ్గరికి వెళ్ళండి. వెళ్తే ఇక్కడ మీకు Deposit, Withdraw, సెట్టింగ్స్ అనే 3 ఉంటాయి. సెట్టింగ్స్ దగ్గరికి వెళ్ళండి. వెళ్తే ఇక్కడ చూడండి, మీరు TRC 20 అడ్రస్ని మీరు అప్డేట్ చేయాలి. అండ్ అలాగే BEP20 అడ్రస్ని మీరు అప్డేట్ చేయాలి. ఓకేనా? సో TRC20, BEP20 ఈ రెండు అడ్రస్లు మనం అప్డేట్ చేయాలి కాబట్టి ముందుగా మనము Trust Wallet లో ఆ రెండింటిని ఎనేబుల్ చేసి పెట్టుకుందాము. ఇక్కడ చూడండి, మనము ట్రస్ట్ వ్యాలెట్లోకి వచ్చాం కదా. Trust Wallet ఇది హోమ్ పేజ్ అనమాట. మనం ఓపెన్ చేయగానే ఇలా కనపడతాయి. ఇక్కడ కొన్ని క్రిప్టోస్ ఉంటాయి. ఓకేనా? మనం ఇంపోర్ట్ చేసుకొని ఉంటాం ఇక్కడికి. ఓకేనా? ఇక్కడ లాస్ట్లో రెండు కనిపిస్తున్నాయి కదా, USDT Tron, USDT BNB smart chain. ఇది వచ్చేసి TRC20, ఇది వచ్చేసి BEP20కి సంబంధించిన క్రిప్టో అనమాట. ఓకేనా? ఇవి కొంతమందికి హోమ్ పేజీలో కనిపిస్తాయి, కొంతమందికి కనపడవు. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ లాస్ట్లో మేనేజ్ క్రిప్టో అని ఉంది కదా, బ్లూ కలర్ అక్షరాలతో, దీని దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ వెళ్తే ఇక్కడ చాలా రకాల క్రిప్టోస్ మీకు కనిపిస్తాయి. ఓకేనా? ఇక్కడ పైన వీటిల్లో మనకు కావాల్సిన వాటిని ఎనేబుల్ చేసుకొని రిమైనింగ్ వాటిని డిజేబుల్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనము సెర్చ్ చేయాలి. USDT అని సెర్చ్ స్పేస్ ఇచ్చి సెర్చ్ నొక్కండి. సెర్చ్ నొక్కితే ఇక్కడ చూడండి మీకు కనిపిస్తాయి USDT Tron, USDT BNB smart chain. ఈ రెండింటిని ఎనేబుల్ చేయండి. ఇవి రెండింటిని ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేస్తే ఇవి ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ USDT Tron ఉంది కదా, USDT Tron ఉంది కదా, దీన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేశాను. ఇక్కడ రిసీవ్ అని ఉంది కదా, రిసీవ్ అని ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళండి. వెళ్తే ఇంకోండి ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి ఎల్లో లెటర్స్లో TRC20 కనపడింది కదా, దీన్ని. అండ్ అలాగే హోమ్ పేజీలో ఇందాక మనం ఎనేబుల్ చేసాం కదా USDT BNB smart chain, దీని దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ రిసీవ్ నొక్కండి. పైన మీకు కనిపిస్తుంది చూడండి BEP20 BEP20 అని. సో ఈ రెండిటి యొక్క రిసీవింగ్ అడ్రస్ని అక్కడ మనం అప్డేట్ చేయాలి. ట్రెజర్ NFTలో మనకి Withdraw ఉంది కదా, Withdraw ప్రాసెస్లో నేను చూపించాను కదా, అక్కడ అప్డేట్ చేయాలి TRC20 BEP20. ఓకేనా? ఫస్ట్ నేను మీకు TRC20 process చూపిస్తాను. సేమ్ యాజ్ టీజ్గా అలాగే BEP20 కూడా చేసుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు. ఇది ఎంటైర్ ప్రాసెస్ అనమాట. ఓకేనా? ముందుగా మనము TRC20 అనేది మనం అప్డేట్ చేద్దాము. ఇక్కడ మీకు ఎడిట్ సింబల్ ఉంది కదా, ఎడిట్ సింబల్ మీద క్లిక్ చేయండి.
ఈ TRC20 address అనేది మీరు ఏదైనా పెట్టొచ్చు. అంటే మీకు Trust Wallet ఉంటే Trust Wallet, మెటామాస్క్ ఉంటే మెటామాస్క్ వ్యాలెట్, ఇట్లా పెట్టొచ్చు అనమాట. ఓకేనా? సో ట్రెజర్ NFTలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళకి మీకు ఇది కూడా ఉండాలి. ఏంటది? Trust Wallet కూడా మీకు ఉండాలి. ఒకవేళ లేకపోతే మీరు Trust Wallet అనేది క్రియేట్ చేసుకోండి. Trust Wallet క్రియేట్ చేసుకునేటప్పుడు మీకు కొత్తగా చేసుకునే వాళ్ళకి మీకు రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయి. కనెక్ట్ విత్ గూగుల్ డ్రైవ్, లేదంటే మాన్యువల్ సెట్టింగ్. ఓకేనా? మీరు గూగుల్ డ్రైవ్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అది డైరెక్ట్గా మీ ఈమెయిల్కి కనెక్ట్ అవుతుంది కాబట్టి రేపొద్దున ఏదన్నా మీరు ఆ సీక్రెట్ ఫేజ్ మర్చిపోయినా కానీ అది మీకు హెల్ప్ అవుతుంది. లేదు మీరు మాన్యువల్గా చేసేటప్పుడు మీకు ఈ 12 వర్డ్స్ సీక్రెట్ ఫేజ్ ఉంటుంది, 12 పదాలు, 12 వర్డ్స్ ఉంటాయి అన్నమాట. ఈ వర్డ్స్ని మీరు జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఓకేనా? జాగ్రత్తగా భద్రపరచుకోవాలి, చాలా కేర్ఫుల్గా భద్రపరచుకోవాలి. లేదు అంటే మీరు ఆ పదాలు మర్చిపోయారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కారణం చేత ఫోను పోవడమో, లేదంటే అది అన్ఇన్స్టాల్ అయిపోవటమో, ఏదో సమ్ సిచ్యువేషన్స్ ఏదో కారణం వల్ల మీకు పోయింది అనుకోండి, ఆ 12 Trust Wallet ఆ 12 పదాలు కనుక మీరు ఎక్కడ సేవ్ చేయకపోతే, ఎక్కడ దాన్ని భద్రపరచకపోతే ఆ లోపల ఉన్న అసెట్స్ అన్నీ కూడా మీరు కోల్పోతారు. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ముందుగా TRC20 update చేద్దామండి. TRC20 address update చేద్దాము. ఇక్కడ ఎడిట్ ఉంది కదా, ఎడిట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. మనకి వ్యాలెట్ అడ్రస్ ఎంటర్ చేయాలి, మీ Treasure NFT login password enter చేయాలి. అండ్ ఇక్కడ మీరు గెట్ క్లిక్ చేస్తే మెయిల్కి ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ ఎంటర్ చేయాలి. అండ్ గూగుల్ అథెంటికేషన్ ఉంది కదా, అక్కడ 30 సెకండ్స్కి ఒకసారి మారిపోతూ ఉంటుంది కోడ్. ఓకేనా? ఫ్రెష్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ 4 స్టెప్స్ కంప్లీట్ చేసి, ఓకేనా, కింద కన్ఫర్మ్ ఉంది కదా, ఈ కన్ఫర్మ్ని నొక్కాలన్నమాట. ఓకేనా? ఇది చాలా జాగ్రత్తగా చేయాలండి, ఎక్కడ కూడా తప్పు చేయొద్దు. ఓకేనా? సో నేను Trust Wallet ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనకి మేనేజ్ క్రిప్టో ఉంది కదా, మేనేజ్ క్రిప్టో మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ మనకి చాలా క్రిప్టో కరెన్సీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకేనా? వీటిల్లో మీకు ఏది అవసరమో అది ఎనేబుల్ చేసుకోండి, ఏది అవసరం లేదో అది డిజేబుల్ చేసుకోండి. ఇప్పుడు మనము TRC20, ఓకేనా? సో అప్పుడు సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి USDT space అని నొక్కండి. USDT space అని నొక్కితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నమాట USDTకి సంబంధించి. అందులో మనము USDT TRC20 కావాలి మనకి, ట్రాన్. ఓకేనా?
దీన్ని ఎనేబుల్ చేసుకోండి. ట్రాన్ని ఎనేబుల్ చేసుకుంటే అది ఆటోమేటిక్గా మీ హోమ్ పేజ్కి వస్తుంది. ఓకేనా? ఆటోమేటిక్గా మీ హోమ్ పేజ్కి వస్తుంది. ఇక్కడ చూశారు కదా, USDT Tron TRC-20. ఓకేనా? దానికి షార్ట్ నేమే TRC-20 అనమాట. ఇప్పుడు మనకి బినాన్స్ స్మార్ట్ చైన్ ఉంటుంది కదా, దాని యొక్క షార్ట్ కట్ ఏంటి, BEP20 అంటాం కదా, అట్లా. సో ఇప్పుడు అడ్రస్ని కాపీ చేసేటప్పుడు, అడ్రస్ని మనము ఆ పేజీలో కాపీ చేసేటప్పుడు మీ మెయిల్ ఐడి అండ్ మీ గూగుల్ authentication app రెడీగా ఉంచుకోండి, ఓపెన్ చేసి రెడీగా ఉంచుకోండి. ఎందుకంటే అక్కడ కోడ్స్ వస్తాయి, ఆ కోడ్స్ కూడా మనము అక్కడ చేయాలి. ఓకేనా? ఈ USDT Tron ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి రిసీవ్ అడ్రస్ ఉంటుంది. రిసీవ్ అని ఉంది కదా, రిసీవ్ అని ఉంది కదా, ఆ రిసీవ్ మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ మీకు అడ్రస్ ఉంటుంది, రిసీవ్ అడ్రస్ TRC-20. ఇక్కడ చూశారు కదా, TRC-20. ఓకేనా? ఈ కింద కాపీ ఉంది కదా, ఈ కాపీ బటన్ని నొక్కండి. నొక్కితే రిసీవ్ అడ్రస్ కాపీ అయిపోతుంది. కాపీ అయిపోయిన తర్వాత మీ Treasure NFT యాప్లో దాన్ని అక్కడ అప్డేట్ చేయండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ బాక్స్లో మీ లాగిన్ పాస్వర్డ్, తర్వాత ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ ఉంది కదా, ఇక్కడ గెట్ ఉంది చూడండి, గెట్ బాక్స్, ఈమెయిల్ బాక్స్ దగ్గర గెట్ ఉంది. ఆ గెట్ మీద నొక్కండి. నొక్కితే మీకు మెయిల్కి కోడ్ వెళ్తుంది, మెయిల్కి కోడ్ వెళ్తుంది, Treasure NFT code. ఓకేనా? ఆ కోడ్ రాగానే ఆ కోడ్ మీద లాంగ్ ప్రెస్ చేయండి, అది కాపీ అవుతుంది. కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత కింద గూగుల్ వెరిఫికేషన్ ఉంది కదా, ఈ గూగుల్ వెరిఫికేషన్ అంటే మన ఆథెంటికేషన్ యాప్. ఓకేనా? ఇది 30 సెకండ్స్కి ఒకసారి మారిపోతూ ఉంటుంది, కొంచెం వెయిట్ చేయండి. ఫ్రెష్ కోడ్ జనరేట్ అయిన తర్వాత దాన్ని కాపీ చేసుకోండి. ఇంకోండి, ఫ్రెష్ కోడ్ జనరేట్ అయింది, కాపీ చేసుకొని పేస్ట్ చేసి కన్ఫర్మ్ కొట్టండి. ఓకేనా? ఇది వెంటనే జరిగిపోవాలి. ఓకేనా? ఎక్కువ గ్యాప్ ఉండకూడదు, వెంటనే జరిగిపోవాలి. ఒకవేళ గ్యాప్ ఇచ్చారనుకోండి, మీకు మీరు ఈమెయిల్ ఐడి తప్పు కొట్టినా ఫెయిల్ అయిపోతుంది. అప్పుడేమవుతుంది, జీమెయిల్ వెరిఫికేషన్ ఎక్స్పైర్ అయిపోయింది, గూగుల్ ఆథెంటికేషన్ కోడ్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. మళ్ళీ అవన్నీ చేయాలి మళ్ళీ. ఓకేనా? సో కాబట్టి మీరు ఎంటర్ చేసేటప్పుడే ప్రాపర్గా ఎంటర్ చేయండి. మీ ఈమెయిల్ ఐడి కానీ వ్యాలెట్ అడ్రస్ పేస్ట్ చేయటము, కాపీ చేసుకోవడం, పేస్ట్.
అండ్ అలాగే ఈమెయిల్ లాగిన్ పాస్వర్డ్ ప్రాపర్గా ఎంటర్ చేయటము, అండ్ అలాగే ఈమెయిల్ కోడ్ ప్రాపర్గా ఎంటర్ చేయటము, గూగుల్ ఆథెంటికేషన్ యాప్ ప్రాపర్గా ఎంటర్ చేయటం, ఇవన్నీ మీరు ప్రాపర్గా ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది సక్సెస్ అయిపోయింది కదా. నెక్స్ట్ మళ్ళీ అసెట్స్ మీద క్లిక్ చేయండి. అసెట్స్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ సెట్టింగ్స్ క్లిక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు USDT TRC-20 అయిపోయింది. నెక్స్ట్ USDT BEP-20, BEP 20ని అప్డేట్ చేద్దాము. ఇక్కడ ఎడిట్ ఉంది కదా, ఎడిట్ మీద నొక్కండి. నొక్కితే మళ్ళీ సేమ్. ఓకేనా? Wallet address, login password, email code, Google verification, confirm. ఈ ప్రాసెస్ మళ్ళీ సేమ్ చేయాలన్నమాట ఇప్పుడు BEP 20కి. ఓకేనా? సో ఇది ఇన్ టైంలో కంప్లీట్ చేయాలి, అది మర్చిపోవద్దండి.